తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రారంభించిన వినూత్న పథకం యాత్రా దానం ద్వారా సామాజిక సేవలో పాల్గొనాలని స్వచ్ఛంద సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పిలుపునిచ్చారు. కలెక్టరేట్ ఛాంబర్లో ఆర్టీసీ డీఎం సురేఖ ఆర్టీసీ ఉద్యోగులతో కలిసి యాత్రా దానం కరపత్రాలను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సు యాత్ర దానం చేయడానికి వినూత్న పథకం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. వివిధ సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యక్తులు, కుటుంబాలు, ఎన్ఆర్ఓలు, వెబ్జీఓలు, యూత్ ఆర్గనైజేషన్, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు స్పాన్సర్షిప్ చేసి అనాథలకు, వృద్ధాశ్రమాలకు, ప్రభుత్వ పాఠశాలలకు, పేద విద్యార్థులకు, పేదవారికి అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం చేస్తూ తమ ఉదారతను చాటుతున్న ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మా బస్సు ద్వారా యాత్రాదానం చేయడానికి ఆర్టీసీ సంస్థ వారు ఒక వినూత్న పథకం ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ పథకంలో సహాయ సహకారాలు అందించాలన్నారు. ఆర్టీసీ డీఎం సురేఖ మాట్లాడుతూ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యాలు, కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థం ఆర్టీసీ సంస్థ యాత్రదానం పథకం సహాయ సహకారాలు అందించడం ద్వారా ఎంతో మందికి పేదవారి పుణ్యక్షేత్రాలు, పర్యాటక ప్రాంతాలు, విహార విజ్ఞాన యాత్ర, ఇతర దర్శనీయ స్థలాలు చూపించే మంచి అవకాశం కల్పించడం జరుగుతుందని చెప్పారు.